అమ్మా ఎవరు డోర్ది ఎవరు వచ్చారు? ఎవరు అడుగు ఏందో కూర ఉందేమో చూడు, అందులో లేదట్టుంది, చూడతా చూడు. హాయ్ అండి గంగాజల గారు, hello madam, most welcome to my YouTube channel K V Collections. ఫాస్ట్గా లైవ్కి వచ్చేసేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బాగున్నాను మేడం, తినలేదు ఇంకా తినలేదు, ఆఫ్టర్ లైవ్ తింటాను, ఓకేనా? ఫాస్ట్గా లైవ్కి రండి మేడం. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఎప్పుడు లైక్స్ టార్గెట్ రీచ్ అయితే అప్పుడైతే గివ్ అవే ఉంటుంది. డ్రెస్ సూపరా? Thank you, thank you so much madam, ఓకేనా? సో ఈలోపు నా ఇంట్రడక్షన్ ఇచ్చేస్తాను. లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ టైటిల్లో ఉన్నట్టుగానే ఈరోజు సూపర్ డూపర్ కలెక్షన్ ఉంటుందండి, మిస్ చేసుకోకండి. నా పేరు పద్మ, మేము ఖమ్మంలో ఉంటాము, తెలంగాణ స్టేట్ అండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ప్రజెంట్ పోస్టల్లో ప్రొవైడ్ చేస్తున్నాము. Within seven to ten working డేస్లో మీ శారీస్ మీ దాకా రీచ్ అవుతాయి. మీ చీరలు మీ దాకా చేరే వరకు నాది responsibility. And also compulsory saris receive చేసుకున్న తర్వాత పార్సిల్ ఓపెనింగ్ వీడియో ఉండాలి. పార్సిల్ ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే వితౌట్ my intimation ఏదైనా ప్రాబ్లం ఉంటే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ తీసుకోవడం జరుగుతుంది. Otherwise no exchange no return అండి. నేను ప్రతి లైవ్లో చెప్పడమే కానీ ఇంతవరకు ఆ ప్రాబ్లం అయితే రాలేదు, గాడ్స్ గ్రేస్. బట్ ఏంటంటే ఈ ఇంకా ఎప్పుడు రావట్లేదు కదా అని నేను నెగ్లెక్ట్ చేస్తే బాగుండదు కదా, నా రూల్ నేను చెప్పాలి కాబట్టి నా రూల్ నేను మీకు పాస్ చేసేస్తున్నాను. సో అదనమాట విషయం. అండ్ ఆఫర్ అని మీకు మెన్షన్ చేసి ఇచ్చిన ఏ సారీ కూడా రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ అయితే ఉండదు. అండ్ క్లియర్గా విని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నాను, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much for each and every one. Maximum అందరికీ పార్సిల్స్ ట్రాకింగ్ అయితే ఇచ్చేస్తాను మేడం, ఎవరికి పెండింగ్ అయితే లేవు. ఈ రోజు నుంచి వచ్చే ఆర్డర్స్ అన్నీ కూడా మళ్ళీ మీకు నేను మండే ఇస్తాను, మండే లేదా ట్యూస్డే ఇస్తాను, సరేనా? అంతే అంతేనా? Okay madam. Sujatha గారు hello madam, like number four. ఫాస్ట్గా మీరు లైవ్కి వస్తే I'm exciting to, నేను కూడా మీతో పాటు శారీస్ చూడడానికి రెడీగా ఉన్నాను మేడం. శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీ ముందే చూడాలి నేను. సత్య గారు హలో మేడం, భోజనం చేయలేదు madam, like number four, thank you. మీరు చేశారా భోజనాలు? మీకైతే ఛాన్స్ ఉంది, చక్కగా అక్కడ వీడియో పెట్టుకొని చూసుకుంటూ తినే ఛాన్స్ ఉంది, బట్ నాకు లేదు కదా. ఈరోజు అయితే కొంచెం తినకుండా వచ్చేస్తాను మేడం, ఆఫ్టర్ లైవ్ తినేస్తాను.
ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మేడం. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి కలెక్షన్ ఇంకా ముందు ముందు మీరు చాలా మిస్ అవ్వకుండా ఉంటారు మేడం. ఓకేనా? నేను ఈరోజు త్వరగా కానీ టిఫిన్ చేశానండి. అవునా, త్వరగానే చేశారా? Okay okay. Saris చాలా బాగున్నాయి మేడం. సుజాత గారు thank you so much madam. మీరు తీసుకున్నారా సుజాత మ్యామ్ నా దగ్గర? నాకు ఐడియా రావట్లేదు యాక్చువల్లీ, అందుకని అడుగుతున్నా, సారీ, ఏమీ అనుకోవద్దు. Anyway thank you so much. Satya గారు వచ్చేసారా? Thank you. Hello ma'am. And ఈ రోజు అయితే మీకు ఎస్పెషల్గా క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి మీ ఇష్టం మేడం, ఇంకా బోలెడని రాబోతున్నాయి. బట్ ఏంటంటే నియర్ బైలో ఉంది మనకి క్రిస్మసే కాబట్టి క్రిస్మస్ అని మెన్షన్ చేశాను. చక్కగా బై చేసేసేయండి. పట్టు జరీ వీవింగ్తో వచ్చేసిన శారీస్ అండ్ ప్యూ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది with reasonable prices, budget friendly. వేరే ఛానల్స్లో పన్నెండు వందల నుంచి పదిహేను వందలు సేల్ చేస్తున్న శారీస్ నేను ఈరోజు మంచి offer price. And also Christmas మీరు చిన్న పెద్ద మీరు మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎవరికైనా పెట్టుబడులకు పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉండేలా మీకు ఈరోజు ప్లాన్ చేసి మీకు శారీస్ ఇస్తున్నాను. ఓన్లీ because of మీకోసం మాత్రమే. జస్ట్ లేకపోతే నేను ప్రైస్ ఎక్కువే పెట్టుకుంటాను. బట్ ఏంటంటే ఒక ఫెస్టివల్ అనేది వచ్చినప్పుడు మీకు కూడా నేను కొంచెం ఆలోచించాలి కాబట్టి, సో that's why అనమాట. ఓకేనా శివాని, హలో రా, మీరు వేసుకున్న డ్రెస్ సూపర్, thank you. నువ్వు అంటావని నాకు తెలుసు. <laughs> డ్రెస్ అదిరిందా? Thank you. మీరు అంటారని నాకు తెలుసండి, మీరు అందరూ అంటారని తెలుసు. ఈరోజు వేర్ చేసేటప్పుడే అనుకుంటున్నా. టూ శారీస్ తీసుకున్నారా madam? Thank you so much Sujatha గారు, వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ మేడం. డ్రెస్ ఎక్కడ కొట్టేశారు? అయ్యి బాబోయ్, నేను ఎక్కడ కొట్టలేదు మేడం. Thank you రా, thank you. వాళ్ళ కజినా? ఓహో ఓకే. Kv Collection's పద్మా గారు కజిన్ వచ్చేసాను, ఆవిడ దగ్గర కొట్టేసి నేను వెయిట్ చేశాను. చెట్టెక్కికండి లేండి ఇవాళ. హలో మేడం శ్రావణి గారు, లైక్ చేయాలి ప్లీజ్, ఫాస్ట్గా లైక్ చేయాలి. అయితే ఆఫర్లో ఉన్న శారీస్ చూపించాలా, పట్టు శారీస్ చూపించాలా, మీరే చెప్పాలి. ఫ్యాన్సీ శారీస్, ఫ్యాన్సీ పట్టు చూపించాలా చెప్పండి. జస్ట్ ఒకరు మెన్షన్ చేయండి, నేను వెంటనే చూపించేస్తాను. నేను లైవ్ ఎండింగ్లో కూడా మీకు ఈ పట్టు టైప్ ఆఫ్ కాబట్టి ఎవరైనా జ్యువెలరీ తీసుకుంటే చక్కగా ఫెస్టివల్కి మీరు వేర్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు మీకు బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. బ్యాంగిల్స్ నేను మర్చిపోయాను యాక్చువల్గా, తెచ్చాను కానీ స్టాక్లో నేను మీకు చూపించడం మర్చిపోయాను. బ్యాంగిల్స్ ఉన్నాయి, జ్యువెలరీ ఉంది ఆఫర్లోనే. ఓకేనా మంజులా గారు, thank you. ఈరోజు నా డ్రెస్ అందరూ మీరు అడుగుతారని నాకు తెలుసు, బాగుంది అంటారని నాకు తెలుసు. Anyway thank you. చెప్పాలి చెప్పాలి, ఆఫర్లో ఇచ్చే శారీస్ చూపిద్దామా లేదంటే ఫెస్టివల్ శారీస్ చూపిద్దామా చెప్పండి. మీ రిప్లై కోసం I'm waiting అనమాట. కొంచెం లైక్స్ అయితే చేసి దయచేసి సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది మేడం. మీరు లైక్స్ ఎక్కువగా పెంచితే నేను లైవ్ బుకింగ్ కూడా ఇస్తాను madam. Live booking offer, after live booking నేను చాలా ప్రైస్ వేరియేషన్ ఇచ్చేదే ఆఫర్ ఈరోజు మీకు. మీకు దగ్గర దగ్గరగా చాలా వేరియేషన్తో నేను లైవ్లో బుక్ చేసుకుంటే నేను చాలా తక్కువ ఇచ్చి ఇప్పటికిప్పుడు నేను డిసైడ్ అయ్యాను. సో అది మీ ఇష్టం. ఇంకా మీరే మీరే ఈరోజు అంతా కోంబో ప్రోడక్ట్స్ అని పెట్టేశారా? లేదు మేడం, కోంబో లేదు, అస్సలు కోంబో లేదు. సింగిల్ శారీయే మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా. మీరే చెప్పాలి ఈ ప్రైస్ ఎంత ఉంటుంది. మనం కూడా సేల్ చేసాం, మీకు తెలుసు. జస్ట్ ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను. డోలా ఫ్యాబ్రిక్తో వస్తున్నాయి మేడం. ఇవి పెట్టుబడికి యూజ్ చేసుకోవచ్చు మీరు, సరేనా? గంగాజల గారు మీరు ఫస్ట్ చెప్పారు, అంటే మీరు ఫస్ట్ అని కాదు, ఆఫర్లో ఉన్నాయని అడిగారు కాబట్టి ఫస్ట్ ఆఫర్ చూపిద్దాం. మీకు మార్నింగ్ నేను పెట్టాను కదా షార్ట్ వీడియో, అన్బాక్సింగ్ వీడియో, ఆ శారీసే మేడం ఇవా ఇవాళ అన్నీ కూడా అవే. ఓకేనా మేడం? ఆఫర్లో ఇస్తున్న శారీస్. ఈ శారీస్ ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేయండి. డోలా స్మూత్ ఫ్యాబ్రిక్, మీకు ఫ్యాబ్రిక్ వైజ్ రఫ్గా కుచ్చుకోవడం అలా లేదు మేడం, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. మీకు దూదిలాగా మెత్తగా ఉంటుంది చీర మాత్రం, ఎలా చెప్తే అలా ఉంటుంది చీర. డోలా ఫ్యాబ్రిక్. ఇవన్నీ అయితే ఓపెన్ చేయను. మీ నేను ఇచ్చే ప్రైస్ మీకు షాకింగ్ అనమాట. మీరు ఇష్టం, ఎవరెన్ని తీసుకుంటారో మీ ఇష్టం. లాస్ట్ అండ్ ఫైనల్లో ఈ బండిల్లో ఒక రెండు శారీస్ కొంచెం, మూడు శారీస్ కొంచెం నాకు డిస్టర్బెన్స్గా అనిపించాయి. అవి కూడా మీకు మంచి ప్రైస్కి ఇస్తాను, అవి లాస్ట్లో చూపిస్తాను, సరేనా? అంటే ఇవేంటంటే బల్క్గా మనం తెప్పించాం కాబట్టి, ఓకేనా? కోంబో అంటే I mean all product అని. అవును మేడం, అవును, ఎస్, అన్నీ కలిపి. ఫెస్టివల్ శారీస్ మేడం చూపించా చూపించు మ్యామ్. ఇంక ఇవి ఓపెన్ చేసేసాను madam. Yes, saris, dresses, jewellery, bangles. Dresses పెట్టలేదు, చూద్దాం. డ్రెస్సెస్ కూడా ప్లాన్ చేస్తాను, వీటిని బట్టి, వీటి టైంని బట్టి. మీరు ప్రైస్ గెస్ చేయాలి. ఈ శారీస్ ప్రైస్ ఎంత ఉంటుంది యాక్చువల్గా బయట అయినా మన దగ్గర అయినా ఒకసారి మీరు గెస్ చేయండి. నేను ఈరోజు మీకు ఇచ్చే ఆఫర్ ప్రైస్ కూడా నేను చెప్తాను. ఇవి కేవలం క్రిస్మస్కి మీరు ఎవరికైనా పెట్టుబడులకు పెట్టుకోవడానికి, నా కేవీ ఫ్యామిలీకి నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను కాబట్టి, సో that's why నేను ఇచ్చే ప్రైస్, ఓకేనా? డోలా ఫ్యాబ్రిక్, మీకు ఫ్యాబ్రిక్ కూడా మెన్షన్ చేశాను. డోలా విత్ స్మూత్ వస్తుంది fabric. It's a very good colourful onion pink colour. మిడిల్లో అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ అవుతుంది. అండ్ మీకు పైన బార్డర్ వచ్చేసి మంచి brown colour combination with gold zari weaving వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ నేను ఇచ్చే ఆఫర్ ప్రైస్ చెప్పమని లేదు, బయట నార్మల్గా ఉండే ప్రైజే ఫైవ్ ఫిఫ్టీయా? Okay, it's okay. Five double nine, five double nine, okay. And ఇదిగోండి సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. మీకు మంచి బార్డర్ వీవింగ్ కూడా షైనింగ్తో ఉంటుంది, చూసుకోవచ్చు, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్క చీర మాత్రం ఓపెన్ చేస్తున్నా, మిగతావన్నీ నార్మల్గా చూపించేస్తాను మేడం, అన్నీ ఓపెన్ చేయలేను. మీకు ఏదైనా మేడం ఇది నేను బుక్ చేసుకుంటాను, నా కోసం ఒకసారి శారీ ఓపెన్ చేయండి అని చెప్పండి, ఎన్నైనా ఓపెన్ చేస్తాను, బట్ కన్ఫామ్గా చెప్పండి. పళ్ళు పట్టు ఇది, ఓకేనా? లైవ్ బుకింగ్ ఆఫర్ ఇస్తున్నా మీకు ఈరోజు. తర్వాత అయినా ఆఫరే, లైవ్ బుకింగ్ అయినా ఆఫరే, రెండు ఆఫర్ ప్రైజెసే కాబట్టి మీరు యూజ్ చేసుకోండి మేడం. లైవ్ మళ్ళీ స్టార్ట్ చేయాలా, కంటిన్యూ చేద్దామా? మరి టూ మచ్ వస్తున్నారు మేడం లైవ్కి. సో ఇదిగోండి అండి, కలర్ కూడా different colour combination madam, miss చేసుకోకండి. ఏ కలర్ దొరికితే ఆ కలర్ బై చేయండి మేడం, మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి అయితే రావు. ఆనియన్ పింక్కి మిడిల్లో వచ్చేసి sea blue yellow peach colour కాంబినేషన్లో ఫ్లోరల్ విత్ మీకు బ్రౌన్ కలర్లో బార్డర్ విత్ గోల్డ్ కంచి బార్డర్తో వస్తుంది మీకు, ఓకేనా? కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు.
నేను ఏది చెప్తే అదే చేస్తాను మేడం. కేవలం ఇక్కడ నేను నాకేదో తక్కువ వచ్చా ఎక్కువ వచ్చా అనేది మీరు ఆలోచించకండి. నన్ను జెన్యున్గా నమ్మే వాళ్ళైతే నమ్మండి. ఏంటంటే మీకు నాకేవి ఫ్యామిలీ సంక్రాంతి చేసుకునే వాళ్ళకి సంక్రాంతి, క్రిస్మస్ చేసుకునే వాళ్ళకి క్రిస్మస్ కాబట్టి ఏ ఫెస్టివల్ పరంగా ఆ ఫెస్టివల్ బేస్ చేసుకొని మీకు నేను ఏదో ఒక ఫేవర్గా ఉండాలి అనే ఉద్దేశం. మీకు ఒకవేళ ఎవరైనా పెట్టుబడులకు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, పాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా మేడం? ఆఫ్టర్ లైవ్ అయితే ఫైవ్ ఫిఫ్టీ మేడం మీకు శారీ ప్రైజు. లైవ్ తర్వాత తీసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. లైవ్లో మీరు ఎవరైనా తీసుకుంటాను అంటే ఫోర్ ఎయిటీ పే చేసి తీసేసుకోవచ్చు. ఏ శారీ అయినా మీ ఇష్టం. మీకు ఏ చీర కావాలి అనేది కన్ఫామ్గా నాకు ఇక్కడ చెప్పేసేయండి. ఆఫ్టర్ లైవ్ చూసేవాళ్ళు ఈ ప్రైస్ అడగకండి మేడం. కేవలం నన్ను లైవ్లో ఉండి సపోర్ట్ చేసే మంచి అంటే I mean చేసేవాళ్ళు కాబట్టి, సో మీకు కూడా నేను ఏదో ఒక ఫేవర్ ఇవ్వాలి కాబట్టి, సో that's why మీకు ఈజీగా సెవెంటీ రూపీస్ లెస్ ప్రైస్ పెట్టేసా. డోలా ఫ్యాబ్రిక్, స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చినాయి. ఇంత నీట్ ఫినిషింగ్ బార్డర్స్ వచ్చినాయి. మీకు ఆరు వందల యాభై రూపాయలకి తక్కువ ఎక్కడా లేవు. ఐదు వందల యాభై మీరు మెన్షన్ చేశారు. ఐదు వందల యాభైలో మీకు ఏంటంటే ఫ్యాబ్రిక్ నార్మల్ క్వాలిటీ ఉండేవి ఇవ్వచ్చు, కానీ ఈ ఫ్యాబ్రిక్ అయితే రాదు మేడం. నేను ఇచ్చే ఫ్యాబ్రిక్ ఆరు వందల యాభై రూపాయలు వస్తుంది. నేను ఇచ్చే ఆ ప్రైస్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు మేడం. ఆఫ్టర్ లైవ్ ఎవరైనా చూస్తే కంపల్సరీ ఇదే తీసుకోండి ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు లైవ్లో తీసుకునే వాళ్ళు ఫోర్ ఎయిటీ. నేను ఏ చీర చూపించినా ఇదే ప్రైస్ మేడం. ఏ చీర కావాలి అనేది మీరు బుక్ చేసేసుకోండి వెంట వెంటనే. క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. ప్రతి చీర ఓపెన్ చేయను, మీకు పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంది అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకేనా? Amina aunty, hello aunty, hi. Price తక్కువ ఇస్తున్నా అని క్వాలిటీ గురించి తక్కువ అంచనా వేయొద్దండి. దేనిది దానికే ఉంటుంది, దేని వాల్యూ దానికే, దేని దానికే. కానీ సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి శారీస్, డబుల్ అయితే అస్సలు లేవు మేడం, సింగిలే ఉన్నాయి. ఓకేనా? శ్రీ కుబేరా కలెక్షన్స్ గారు హలో మేడం. ఏంటి మేడం ప్రైజు ఏమి మాట్లాడట్లేదేంటి? ఓకేనా? మీరు అనుకున్న రేంజ్లో ఇచ్చానా, తక్కువకి ఇచ్చానా? ప్రైజ్ ఏంటి చెప్పట్లా, ఎక్కువైపోయిందా మేడం? ఇది వచ్చేసి మంచి గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్. మీరు పట్టు బోర్డర్ చూడండి, మీకు శారీ క్లారిటీ అనేది అక్కడే అర్థమవుతుంది. గ్రేప్ వైన్ కలర్ మిడిల్లో అంతా కూడా ఇలా మనకి మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో ఇలా డైమండ్ డిజైన్తో హైలైట్ అవుతుంది. లైక్స్ చేయాలి ఫ్రెండ్స్. నేను ఇంత మంచి ఆఫర్స్ ఇస్తున్నప్పుడు మీరు సపోర్ట్ చేయకపోతే ఎలా చెప్పండి? డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద. అండ్ రామా కలర్ కాంబినేషన్లో బోర్డర్ అండి, డబుల్ బోర్డర్ వస్తుంది మీకు, గోల్డ్ జెరీ. అండ్ మీకు ఆల్ ఓవర్ శారీ చూడండి మేడం, పట్టు చీరకు వచ్చినంత మంచి నీట్ బార్డర్ అయితే వచ్చేసింది మేడం, చూడండి ఇక్కడ. ఓకేనా? దీనికి పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను. మీకు శారీ ఏదైనా కావాలంటే కలర్ మెన్షన్ చేయండి. నేను కలర్ క్లియర్గా చెప్తున్నాను కదా, కలర్ మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పట్టు బార్డర్ కలర్లో వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మీద కూడా చక్కగా మీకు గ్లిట్టర్ పెయింట్ ఉంది షైనింగ్తో. Thank you madam, thank you. Four eighty free shipping, four eighty మాత్రమే. మీకోసమే మేడం, క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు పెట్టుబడులకు ఏమైనా తీసుకుంటారు అని చెప్పి.
ఓకేనా? Thank you. <laughs> Price guess చేయాలని అంత ఉన్నాయా? Okay, it's okay madam. And ఇది వచ్చేసి మంచి ఏమంటారు లైట్ గోధుమ కలర్ కాంబినేషన్ మేడం. ఓకేనా? లైట్ గోధుమ కలర్ కాంబినేషన్ మీద అంతా కూడా మీకు ఇలా ప్రింట్ అయితే వస్తుంది, డిజైన్ అయితే వస్తుంది. అండ్ మీకు ఇదంతా కూడా చిన్ని leafy design, green colour colour combination అయితే అవసరం అండి. Green colour, bottle green. And మీకు షైనింగ్ చూడండి, బార్డర్ షైనింగ్ చూడండి ఎంత బాగుందో. మంచి కలర్ఫుల్ బార్డర్ లేదా? బార్డర్ కూడా మీకు డల్గా ఏం లేదు, మంచి కలర్ఫుల్గా ఇచ్చేసారు. ఓకేనా? అండ్ మీకు బ్లౌజ్ పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చేసారు మేడం. దీనికి కాంట్రాస్ట్లో ఇవ్వలేదు, డైరెక్ట్ మనకి ఇదే ఇచ్చేసారు. మీ దగ్గర ఏదైనా గ్రీన్ బ్లౌజ్ ఉన్నా పేరప్ చేసుకోండి. ఇది సేల్ అవ్వకపోతే నా దగ్గర గ్రీన్ ఉంది కాబట్టి నేను చక్కగా బై చేస్తాను. ఇది వచ్చేసి మీకు సారీ బై చేయడం కాదు, వేర్ చేస్తాను. చాలా బాగుంటుంది. గ్రీన్ బ్లౌజ్ ఉన్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. అండ్ మీకు ఫోర్ ఎయిటీయే కదా మేడం. సో మీకు ఇలా వచ్చింది ఏదైనా ఉంటే క్లియర్గా చెప్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు కూడా ఇలా వచ్చేస్తుంది రన్నింగే. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ఫ్లోరల్ రన్నింగ్లోనే వస్తుంది. ఓకేనా? ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్, నాలుగు వందల ఎనభై రూపాయలు మేడం, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి, వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. And one more super pastel colour. ఈ సారీ కలర్స్ అయితే మీ అందరికీ ఇష్టమే నాకు తెలుసు. ఈ కలర్ కాంబినేషను మంచి గ్రే కలర్ మేడం, స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. మీకు సెల్ఫ్లో కూడా డిజైన్ ఉంది, సెల్ఫ్లో కూడా మీకు ఎంబోజ్డ్ వీవింగ్ అయితే కనిపిస్తుంది మేడం సారీలో. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి డబుల్ బార్డర్ వస్తుంది, gold colour zari border. And మీకు కింద బార్డర్ కూడా చూసుకోవచ్చు, ఇలా వస్తుంది. ఓకేనా? పళ్ళు పట్టు వచ్చేసి ఇలా ఇచ్చేసారు మేడం. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మీకు బార్డర్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అండ్ మీకు సెల్ఫ్లో ఎంబోజ్డ్ వీవింగ్ అయితే వస్తుంది. ఓకే.